ORS ఏంటి, ఎందుకు అసలు ఈవిడ పోరాటం చేసిందని చూస్తే, ORS తాగడం వల్ల డయేరియా, డీహైడ్రేషన్ వస్తుంది. సో ఇది ప్రజల ప్రాణాలు ముప్పు తోసే అంశం అనమాట. ఒక పక్క WHO సిఫార్సు చేసిన సాల్ట్స్, గ్లూకోజు, వాటర్తో ఉన్న ఏదైనా స్పెసిఫిక్ డ్రగ్ ఫార్ములేషన్ ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా వాటికి ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అనేది చేయాల్సి ఉంటుంది. కానీ కొన్ని బెవరేజెస్ తయారు చేసే కంపెనీలు ఏం చేస్తున్నాయంటే వాళ్ళు ఇచ్చే లిక్విడ్స్లో ORS లేబుల్ని ఉపయోగించి మార్కెటింగ్ చేస్తున్నాయి. సో ప్రజలు ఖచ్చితంగా దీనివల్ల డైవర్ట్ అయిపోతున్నారు. ఓకే, ఇది ఓఆర్ఎస్ఏ అనే కదా తాగేస్తున్నారు. సో మనం చూస్తే WHO ప్రమాణాల కంటే కూడా చాలా షుగర్ కంటెంట్ తక్కువ ఉంటుందని అనుకుంటున్నారు. ఒక్క పీడియాట్రిషియన్గా ఈమె ఏం చేసింది అంటే, ఎక్కువ షుగర్ ఉన్న డ్రింక్స్ తాగడం వల్ల డీహైడ్రేషన్ తగ్గదు, పైగా డయేరియా వస్తుంది, దానివల్ల పిల్లల్లో అనారోగ్య సమస్యలు ఎన్నో ఉంటాయి. స్వయంగా డాక్టర్ సంతోష్ ఈ విషయాల్ని చూశారు. ఎఫ్ఎస్ఎస్ఏ నిర్ణయం తీసుకోవడం వల్ల ఆవిడ ఇప్పుడు సంతోషంగా ఉన్నారు. అన్ఎథికల్ మార్కెటింగ్ విధానాలకి వ్యతిరేకంగా ఈవిడ పోరాటాన్ని మనం గుర్తించాలి. Drug Standards Control Organisation, Ministry of Health and Family Welfare, ఇంకా ఎఫ్ఎస్ఎస్ఏ ఇలాంటి అవి అన్ని కూడా రెగ్యులేటరీ అథారిటీస్తో పోరాడారు ఆవిడ. ఫైనల్గా తెలంగాణ హైకోర్టులో కూడా ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ అంటారు జనరల్గా, కామన్గా పిల్ కూడా వేశారు. సో ఆమె పట్టుదల కారణంగా ఎఫ్ఎస్ఎస్ఏఐ ఇప్పుడు ORS అనే పదాన్ని ఫ్రూట్ బేస్డ్ లేకపోతే నాన్ కార్బొనేటెడ్ లేదా రెడీ టు డ్రింక్ ఇలాంటి పానీయాల బ్రాండ్స్ వీటి పేరులో కానీ ట్రేడ్ మార్క్లో కానీ ప్రిఫిక్స్ ముందుగా ఉపయోగించే సఫిక్స్ వీటి వెనక ముందు లేకపోతే వెనక ఇలాంటి వాటిని ఉపయోగించడాన్ని కానీ పూర్తిగా తీసేసింది. డెసిషన్ ద్వారా ఇక మీద WHO complaint ఫామ్లో ఉన్న ORS మాత్రమే, దానికి మాత్రమే ORS అనే పేరు ఉంటుంది, మిగతా దేనికి ఉండదు. సో డాక్టర్ సంతోష్ అయితే పబ్లిక్ హెల్త్కి సంబంధించి ఇదొక పెద్ద విజయంగా ఆవిడ ఫీల్ అవుతున్నారు. ఎయిట్ ఇయర్స్ ఆవిడ కష్టపడ్డారు. A big victory for public health అని ఆమె ఒక చిన్న లైన్ కూడా ఇస్తున్నారు.